మన దేశంలో చాలామందికి రోజువారీ అలవాటు టీతో బిస్కెట్లు తినడం. ఉదయం నిద్ర లేవగానే కప్పు టీ కడుపులో పడితేనే మరో పని ముట్టుకుంటారు. టీతో పాటు బిస్కెట్లు తినడం కూడా మంచిదని భావిస్తారు. అయితే ఆరోగ్య నిపుణుల అభిప్రాయ ప్రకారం ఈ సాధారణ అలవాటు ఆరోగ్యానికి అంతే ప్రమాదకరం. టీ బిస్కెట్ కలిపి తినడం వల్ల జీర్ణ వ్యవస్థ, రక్తంలో చక్కెర ప్రక్రియపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతుంది. అనేక రకాల ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. కాబట్టి ప్రతిరోజు టీతో బిస్కెట్లు తినడం ఎంత ప్రమాదకరమో తెలుసుకుందాం. మార్కెట్లో లభించే బిస్కెట్లో ఎక్కువ భాగం శుద్ధి చేసిన పిండి, అదనపు చక్కెర, ఉప్పు, ప్రిజర్వేటివ్లతో తయారు చేస్తారు. అలాంటి బిస్కెట్లు టీతో తినడం వల్ల రక్తంలో చక్కెర అకస్మాత్తుగా పెరుగుతుంది. శరీరంపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. ఉదయాన్నే tea biscuit తీసుకోవడం వల్ల టీలోని కెఫిన్, టానిన్లు ఖాళీ కడుపులో ఆమ్లత్వాన్ని పెంచుతాయి. బిస్కెట్లోని శుద్ధి చేసిన పిండి, చక్కెర ఆమ్లత్వాన్ని గుండెల్లో మంటను మరింత ప్రేరేపిస్తాయి. అదనంగా ఉదయం పూట చక్కెర లేదా శుద్ధి చేసిన కార్బ బిస్కెట్లు తినడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు పెరిగి ఆ తరువాత క్షీణిస్తాయి. ఈ అలవాటు దీర్ఘకాలంలో ఇన్సులిన్ నిరోధకత, మధుమేహానికి దారితీస్తుంది. టీ బిస్కెట్ల కలయిక పేగులోని మంచి బ్యాక్టీరియాను బలహీనపరుస్తుంది, జీర్ణ సామర్థ్యాన్ని తగ్గిస్తుంది, బరువు, గ్యాస్, కడుపు ఉబ్బరంకు దారితీస్తుంది. అదనంగా టీలోని టానిన్లు నీటి నిలుపుదలను పెంచుతాయి. బిస్కెట్లో ఫైబర్ తక్కువగా ఉంటుంది. ఇది మలబద్ధకం, కడుపు నొప్పి వంటి సమస్యలకు దారితీస్తుంది. మరోవైపు శుద్ధి చేసిన పిండి, చక్కెర, అనారోగ్యకరమైన కొవ్వులు కలిగిన బిస్కెట్లు ఉదయాన్నే తినడం వల్ల కొవ్వును నిల్వ చేస్తాయి. ఇది క్రమంగా బొడ్డు కొవ్వు, బరువు పెరగడానికి దారితీస్తుంది. ఉదయాన్నే టీతో బిస్కెట్లు తినడం వల్ల కలిగే హానాన్ని నివారించడానికి ఖాళీ కడుపుతో ఎప్పుడూ పేగులు జీర్ణక్రియను మెరుగుపరిచే హెల్దీ డ్రింక్స్తో ప్రారంభించాలి. టీ బిస్కెట్లకు బదులుగా మీరు ప్రతిరోజు ఉదయం సోంపు నీరు, ధనియా వాటర్, కలబంద రసం లేదా దాల్చిన చెక్క కలిపిన కొబ్బరి నీళ్ళు వంటి వాటితో మీ రోజును ప్రారంభించవచ్చు.